ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడుగా బుల్డ్ కొత్తదైతే తీసుకొచ్చామన్నమాట. అంటది. మనమైతే మొత్తం మట్టి పని చేపిస్తున్నాం అనమాట. మట్టి పని కోసము కొక్కలింగ్ అయితే బుకింగ్ చేసామే, వచ్చేదే. ఇక చందు గారు పట్టుకొని ఇట్లా ఇట్లా అంటాడు. చందు ఇలా చందు ఇగ్గు మట్టి ఇగ్గు. చందుగాడు అయితే మట్టితోటి అయితే ఆట ఆడుతున్నాడు అనమాట. లేపు మొత్తం అంతా క్లీన్ చేద్దాం. ఫ్రెండ్స్, మేమైతే మట్టి పని చేస్తున్నాం అనమాట. పాపము పెద్దదైతే మనోడైతే బుక్ చేసుకున్నాడా. లేపు పైకి లేపు ఇట్లా. నచ్చితే లైక్ చేయను చెప్పు. లైక్. బండి ఓల్ట పడింది. బండి యాక్సిడెంట్ పెట్టింది. మనోడైతే ఇంక ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు. వీడి ఆటకి ఇంకా అద్దు లేదు ఇంకా. ఏ చందా కొడకా ఏం చేస్తుందని కొట్రా. మొత్తం మట్టిలో నేను గబ్బు గబ్బు లేపాలని ప్లాన్ చేసాడు. ఇంక బండి కొత్త బండి అస్సలకి ఇంకా దాన్ని అయితే నాశనం చేయడానికి ప్లాన్ వేసాడు. ఇంకా అందుకోసం అప్పుడుగా మట్టిలో ఆడతాడు. ఎట్లా ఆడతాడు చూడండి.
ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఎవరైనా అయితే ఇట్లా మట్టిలో ఆడుకున్న వాళ్ళు అయితే కంపల్సరీ కమెంట్ చేయండి అప్ప. నేను కూడా ఇట్లా ఆడుకున్నాను చిన్నప్పుడు, అందుకే మా ఓన్తో ఆడిస్తున్నాను ఇప్పుడు ఆట. ఇప్పుడైతే ఇంక మట్టి బండి వచ్చిందే లేటు, మొత్తం కొక్లింగ్ వచ్చిందే లేటు, ఇక మట్టి ఎత్తెత్తేస్తున్నాడు. మొత్తం డ్యామ్ కడుతున్నాడు, ఒక పెద్ద డ్యాము. ఎవరి మాట ఇడతట్లు లేడు, ఇంకా మొత్తం నింపి నింపి పెడుతున్నాడు. ఏ రోడ్డు వదికరా.